Hi everyone, welcome to JRS jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ అనేది తీసుకొచ్చాను అనమాట. బ్రైడల్ సెట్స్ కానివ్వండి, నెక్లెస్లు కానివ్వండి, అన్నీ కూడా 1 గ్రామ్ గోల్డ్ అండి. మీకు నక్షి కాదు, అలాగే సిల్వర్ రెప్లికాస్లో కూడా ఏం లేదు. ఈ వీడియోలో మీకు only 1 gram gold jewellery, so అది కూడా ఆఫర్ హోల్సేల్ ప్రైజెస్లో ఉన్న జ్యువెలరీ కలెక్షన్ ఈ వీడియోలో నేను చూపిస్తాను. అండ్ లెంత్ కూడా మీకు ఈ వీడియో వచ్చేసి చాలా చాలా తక్కువ, స్మాల్ వీడియో అనమాట. ఒక 3 నుంచి 4 మినిట్స్ అయితే ఉంటుంది. మీరు ఇంకా ఈ జ్యువెలరీ కాకుండా ఇంకేదైనా చూడాలి అంటే నైట్ అప్లోడ్ చేశాను అనమాట లెంత్ వీడియో. అండ్ అందులో అయితే మీకు సిల్వర్ రిప్లికా, డైమండ్ రిప్లికాస్ అయితే ఉన్నాయి. ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను అండ్ కమ్యూనిటీ ట్యాబ్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. ఆ వీడియో చూడకపోతే ఎవరైనా వెళ్ళి ఆ వీడియో కూడా చూడండి. అండ్ ఈ వీడియోలో వచ్చేసి అన్నీ కూడా మీకు కాంబోస్ అండి, కొన్ని కాంబో ఆఫర్ ప్రైజెస్. సో ఇక్కడ పెడుతుంది అంతా కూడా మొత్తం కాంబో కాస్టే. మీరు సింగిల్ హారం కాస్టో లేకపోతే నెక్లెస్ కాస్టో పెట్టారని మాత్రం అనుకోవద్దు. ఇక్కడ మనం పెట్టిన కాస్ట్ వచ్చేసి మొత్తం ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ 4 సెట్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ మీకు 2999 అనమాట. మీకు అన్నిటికీ ఏ హారం పైన ఆ హారం పైకి అన్నిటికీ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అనేది వచ్చేస్తాయి. ఇప్పుడు 3 సెట్స్ చూపిస్తే 3 పేర్స్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి అనమాట. సో అన్నీ కూడా మీకు బెస్ట్ క్వాలిటీ, హై క్వాలిటీ సీజర్స్ అనమాట. ఆఫర్లు అయితే ఉన్నాయండి. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. అన్నీ కూడా మీకు ప్రీమియం క్వాలిటీలోనే వస్తాయి. సో ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే 9347562261కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్గా లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఆన్లైన్ పేమెంట్ కూడా జీపే, ఆన్లైన్ పేమెంట్ మెథడ్ వచ్చేసి జీపే, ఫోన్పే, బ్యాంక్ ట్రాన్స్ఫర్, ఈ 3నే. కార్డు కూడా మా దగ్గర అవైలబుల్ లేదనమాట. ఇవన్నీ ఓకే అయితేనే మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు చూసుకుంటే కాసుల హారం అనమాట. సో ఇది కూడా మీకు బెస్ట్ రీజనబుల్ ప్రైస్కే ఉందనమాట. ఇవన్నీ కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్కి. ఈ వీడియోలో ఉన్న కలెక్షన్ అంతా కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్. రీటైల్లో 1 పీస్ అయినా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదు మీకు బల్క్ ఆర్డర్ కావాలన్నా ఎన్ని కావాలంటే అన్నైనా మీరు ఆర్డర్ ప్లేస్ అనేది చేసుకోవచ్చు అనమాట. సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు, లేదు మాకు బల్క్లో కావాలన్నా బల్క్ ఆర్డర్స్ అయినా తీసుకోవచ్చు అనమాట. అండ్ క్వాలిటీ కూడా మీకు బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, ఆ హై క్వాలిటీ సీజర్సే ఉంటాయి అన్నమాట. సో నార్మల్ ఏమీ కాదండి. సో ఇంత తక్కువ ప్రైస్ ఉన్నాయి, క్వాలిటీ ఏమైనా బాగుండదేమో అనుకునే ఉద్దేశం లేదు. అలాంటి ఉద్దేశం అయితే మీరు ఏమీ పెట్టుకోవద్దు. ఎందుకంటే క్వాలిటీ బాగలేకపోతే నేనే అసలు ఫస్ట్ నా ఛానల్లో పెట్టను అనమాట. సో బెస్ట్ క్వాలిటీ ఉంటేనే నా ఛానల్లో పెడతాను. సో అది నేను చెక్ చేసిన తర్వాత మాత్రమే పెడతాను అనమాట. సో 100% బెస్ట్ క్వాలిటీ ఉంటుంది అండ్ ప్రీమియం క్వాలిటీని నేను పెడతానమాట. చీప్ క్వాలిటీవి నేను అసలు పెట్టనే పెట్టను. అండ్ అందుకే కొంచెం మీరు కావాలంటే వెళ్ళి కూడా నా ప్రీవియస్ వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళు, సో మీరు వెళ్ళి కావాలంటే నా ప్రీవియస్ వీడియోస్ అయినా చెక్ చేసుకోండి. క్వాలిటీ ఎలా ఉన్నాయి, కస్టమర్స్ ఇచ్చిన రివ్యూస్ ఎలా ఉన్నాయి అనేది కూడా మీకు తెలుస్తుంది. ఇప్పుడు దాకా నేను కొన్ని బ్రైడల్స్వి చూపించాను. ఇక్కడ నుంచి కొన్ని సింపుల్ సింపుల్ నెక్లెస్లు, సో అది కూడా మీకు చాలా చాలా బెస్ట్ ప్రైస్ అండ్ హోల్సేల్ ప్రైజెస్కే ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి మీకు గుట్టపూసల నెక్లెస్ అండి, గుట్టపూసల నెక్లెస్ అనమాట. సో రియల్ కెంపు స్టోన్ వస్తుంది మీకు, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నక్షీలో మీకు సింపుల్ నెక్లెస్ అండి, అది కూడా మీకు 1190 అనమాట ఓన్లీ. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ వచ్చేసి రాణి నెక్లెస్. సో రాణి హారం టైప్ ఉంటుందన్నమాట. ఇది షార్ట్, మీకు ఇందులో హారం కూడా ఉండేది, బట్ ఇప్పుడు అయితే సోల్డ్ అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ నెక్లెస్ అయితే ఉందన్నమాట. ఈ సింపుల్ నెక్లెస్ చూడండి, ఓన్లీ 690 అండి. ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ చూడండి, ఓన్లీ 999 అండి. ఇందులో మీకు పింక్, మల్టీ కలర్, వైట్ అయితే ఉంది. Thank you for watching. ఇది ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్.